కేడీ, జేడీ, కిరణ్, రమ్య వాళ్ళందరూ కూడా తాయారు వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే అప్పుడే కొంతమంది జనాలు ఫ్లెక్సీలు పట్టుకొని తాయారు డౌన్ డౌన్ అంటూ ధర్నా చేస్తూ అక్కడికి వస్తారు. ఇక వాళ్ళందరూ అలా గుంపుగా రావడంతో ఎక్కడ గొడవ జరుగుతుందో అని ఆగండి ఆగండి అని జేడీ, కేడీ ఆపుతూ ఉంటారు. Madam, opposition leader Basavaraju madam అని రమ్య అతని గురించి చెప్తూ ఉంటుంది. దయచేసి మీరందరూ ఇక్కడి నుండి వెళ్ళిపోండి, ఎటువంటి గొడవ చేయకండి ప్లీజ్ అని జేడీ బ్రతిమలాడుతూ ఉంటుంది. అసలు మినిస్టర్ పదవిలో ఆ తాయారు కూర్చోవడానికి ఆవిడకి అర్హతే లేదు. 25 ఏళ్ల ముందు చిన్న కేసుతో మొదలైన నీ జీవితం ఏంటో నీకు గుర్తుకుందా అని బసవరాజు తాయారుకి వార్నింగ్ ఇస్తూ ఉంటే తాయారు కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటుంది. బసవరాజు ఎప్పుడైతే కేసు అని అంటాడో తాయారు తెగ టెన్షన్ పడుతూ ఉంటుంది. మీరు మాట్లాడుతున్నది ఏ కేసు గురించి సార్ అని జేడీ అడగడంతో ఇన్స్పెక్టర్ కావ్య కేసు గురించిన నిజాలన్నీ నాకు తెలుసు. ఇన్స్పెక్టర్ కావ్య మరణానికి నీకు సంబంధం ఉందని తెలిసినా కూడా నేను ఇప్పటి వరకు ఆ విషయం బయట పెట్టలేదు. ఇంకా ఇప్పటికీ కూడా ఇన్స్పెక్టర్ కావ్య కుటుంబం తలదించుకొని నిలబడింది అంటే ఇప్పుడు నువ్వు వేసిన నింద వల్లే కదా, ఈ కేసు గురించిన డీటెయిల్స్ మొత్తం కూడా నాకు తెలుసు అని అతను బెదిరిస్తూ ఉంటాడు. దాంతో ధాత్రి కుప్పకూలిపోతూ ఉంటుంది. మా అమ్మ ఏ తప్పు చెయ్యలేదని ఆ కేసు సంబంధించిన నిజానిజాలన్నీ కూడా ఈయనకు తెలుసా అని అనుకుంటూ ఉంటుంది. అయితే గొడవ జరగకూడదని అతన్ని అక్కడి నుండి పంపించేస్తారు. తర్వాత కేడీ జేడీతో ఆ బసవరాజు మాట్లాడిన మాటల్ని బట్టి చూస్తే తాయారుకి మీ అమ్మ కేసుకి అత్తయ్య ఏదో పెద్ద సంబంధమే ఉందనిపిస్తోంది జేడీ, మనం మొత్తం నిజాలన్నీ తెలుసుకోవాలి అని చెప్తూ ఉంటాడు. అవును అని జేడీ కూడా చెప్తూ ఉంటుంది.